తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకులు గౌరవ శ్రీ నారా చంద్రబాబునాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా ఈరోజు మంచిర్యాల నియోజకవర్గంలోని శ్రీరాంపూర్ కాలనీలో ఆయన జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంటరీ ప్రధాన కార్యదర్శి తలారి రాజు, జిల్లా తెలుగు యువత కార్యదర్శి ఆవుల సుధాకర్, పార్టీ సీనియర్ నాయకులు గరిగంటి రాజయ్య, టీఎస్టీసీ నాయకులు సామా రఘుపతి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రాజు మిడిదొడ్డి, మొండయ్య, దాసరి పోషం తదితరులు పాల్గొన్నారు.
Okay start.
నేను తినా అట్లా పట్టుకో. చేత పట్టుకో, ఏం కాదు, పోనీ పోతేనే ముఖ్యం కానీ చేత పట్టుకో, ఇట్లా దూరం పెట్టుకుని తిన.
హ్యాపీ బర్త్డే చెప్పరు.
మాట్లా వాయిస్ ఇస్తాడు అన్న కదా, వాయిస్ ఇస్తాడు.
ఉం?
ఫస్ట్ మాట్లాడు మాట్లాడి ఈరోజు
మాట్లాడదాం, రారు అందరు అందుకు.
వాయిస్ వాయిస్
ఈరోజు గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజున మంచిర్యాల నియోజకవర్గం శ్రీరాంపూర్ పార్టీ ఆఫీస్లో ఆయన జన్మదినాన్ని కేక్ కట్ చేసి ఘనంగా నిర్వ నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తూ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఆంధ్రప్రదేశే కాకుండా తెలంగాణలో కూడా చంద్రబాబు నాయుడు గారి పర్యవేక్షణలు కావచ్చు, లేకపోతే ఆలోచన విధానాన్ని కావచ్చు, తెలుగుదేశం పార్టీలో తెలంగాణలో కూడా కార్యకర్తల్ని బలోపేతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
జై చంద్రబాబు.
జై చంద్రబాబు.